ముఖ్యమంత్రి గారి సమాచారం మీకు ఆరోగ్యపరంగా కేర్ అనేది పరంగా అంటే ఇంత ముందు ఏదైనా ఎక్స్పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారి కానీ పైన తెలియదు సేపటిగా సర్వీస్ మేటర్స్ రెగ్యులేషన్ లో వారి ఉంటాం మీరు అన్నట్టు కింద పెట్టకపోవడం ఫైల్స్ రకరకాలు ఉంటాయి మనకు తెలుసు సిస్టమ్ లో కూడా వాడు కిందోటి సూపర్ అయితే పెడితేనే మన తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా దానికి ఉండడానికి పరిస్థితి సరే అది పక్కగా పెడితే మనకి ఇప్పటివరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఏమైనా ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈజ్ రెడీ టు గివ్ అండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదైనా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్తూ తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నది అయితే ఉందో అది డెఫినెట్గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవడాలు అని టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ ఎష్యూరెన్సెస్ వీటిల్లో మీ దగ్గర ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉండదని అట్లని మీరు విస్మరించిన రా అనే ఉద్దేశం పక్కన పెడితే వారైతే గా ఉన్నారు పాజిటివ్ మోడ్ లో ఉన్నారు మొదట ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్ గా స్టెప్ వేయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ జరిగింది అందరికీ నమస్కారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు నళిని గారిని ఇక్కడ కలవటం జరిగింది వారి ఇంటికి వచ్చేసి వారి నాన్నగారు మరియు ఇతర కుటుంబ సభ్యులతో కలవటం జరిగింది వారి ఆరోగ్య పరిస్థితిపై వాకప్ చేయడం జరిగింది వారికి వరుసగా టైఫాయిడ్ తర్వాత వైరల్ ఫీవర్స్ డెంగ్యూ చికెన్ గున్యా ఇవన్నీ వరుసగా రావటం వల్ల ఆరోగ్యం కొద్దిగా క్షీణించడం జరిగింది అదేవిధంగా గత కొంతకాలం నుంచి వారు చెప్పినట్టుగా రోహిత్ ఆర్థరైటిస్ తోటి బాధపడుతున్నారు కానీ యోగా మరియు ఆయుర్వేదంతో స్థిరంగా ఉన్నారు మంచిగా ఆత్మవిశ్వాసంతో మాట్లాడగలుగుతున్నారు ముఖ్యమంత్రి గారి యొక్క నిర్ణయం ప్రకారం ఇక్కడికి వచ్చేసి వారి సమస్యలు ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితి బాగుండాలి అవసరమైతే ఎక్కడైనా సరే ఎంత ఖర్చైనా సరే మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి నిమ్స్లో కానీ తరతర కార్పొరేట్ హాస్పిటల్లో కానీ వైద్యం ప్రభుత్వమే భరించి చేస్తా అని చెప్పడం జరిగింది అదేవిధంగా గతంలో కూడా ఏదన్నా వైద్యపరంగా అయినటువంటి ఖర్చులకు కూడా ముఖ్యమంత్రి గారు నిధుల నుంచి ఇస్తా అని కూడా చెప్పమని కన్వే చేయడం జరిగింది అయితే వారు పెద్దగా ఖర్చులు కాలేదని నంది గారు చెప్పారు ఎందుకంటే ఆయుర్వేదం కాబట్టి వారికి తెలిసిన మెడిసిన్ మరియు పతంజలి కాబట్టి ఖర్చులు పెద్దగా కాలేదని అది కూడా ఇప్పుడు వారు పూర్తిగా అల్లోపతికి దూరంగా ఉన్నాము తర్వాత వారు ఏదైతే నమ్ముతున్నారో ఏదైతే వారికి మంచిగా పనిచేస్తుందో ఆయుర్వేదాన్ని వాడుతా అని చెప్పడం జరిగింది సో వారి యొక్క ఆయుర్వేదం సంబంధించినటువంటి ట్రీట్మెంట్కి వారు వెళ్ళాలనుకుంటే తక్కువ ఖర్చు కాబట్టి పెద్దగా సాయం అవసరం లేదని వారు చెప్పడం జరిగింది తర్వాత వారు ప్రముఖంగా పేర్కొన్నది వారి యొక్క సర్వీస్ నిబంధనలు వారు ఏదైతే సస్పెన్షన్ అన్నారో దానికి సంబంధించినటువంటి సబ్సిస్టెన్స్ అలవెన్స్ అనేది దాని గురించి వాడటం జరిగింది ఇది డెఫినెట్గా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతా అని చెప్పి వారు చెప్పడం జరిగింది వారు చాలా విషయాలు కూడా షేర్ చేసుకున్నారు ఉన్నటువంటి పరిస్థితులు తర్వాత వారి యొక్క వ్యక్తిగత జీవితం వారి తండ్రి గారు కూడా యోగా మాస్టర్ వారు కూడా కుటుంబం అంతా కూడా యోగాని మరియు ఆయుర్వాదాన్ని నమ్ముకున్నటువంటి కుటుంబం భువనగిరిలో కాబట్టి వారికి మొత్తం కూడా ఈ యొక్క వైద్యం యోగా మీద ఆయుర్వేదం మీద పట్టున్నటువంటి వ్యక్తులు పతంజలి షాప్ కూడా ఉన్నటువంటి అనుభవం ఉంది కాబట్టి ఆ వైద్యంతో వారు ఇప్పటికే కోలుకున్నారు వారే చెప్తున్నారు మొన్న అసలు నడవలేని పరిస్థితిలో ఉండి ఈరోజు ఈ ఆయుర్వేదిక్ వల్ల మొత్తం కూడా నడవగలుగుతున్నా అని చెప్పగలిగారు త్వరలోనే వారు పూర్తి ఆరోగ్యంతో కోలుకోవాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటున్నాం ముఖ్యమంత్రి గారు కానీ ప్రభుత్వం కానీ వారికి ఏ విధమైనటువంటి సహాయం అందించాలని ఉన్న సహాయం అందించాలని కోరుకున్నా కానీ దాన్ని చేస్తామని కూడా చెప్పడం జరిగింది అదే విషయాన్ని వారికి చెప్పడం జరిగింది వారు కూడా సరైన సమయంలో చెప్తా అని చెప్పడం ముఖ్యంగా వారి సర్వీస్ నిబంధనల గురించి పదే పదే రిక్వెస్ట్ చేయడం జరిగింది ఇది ప్రభుత్వం దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది థ్యాంక్ యూ